హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక చిన్న పిల్లలు ఉన్నట్లయితే ప్లీజ్ ఎలిఫెంట్ పడల్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఎంతో యూస్ అవుతుంది. అండ్ పైన లింక్ ఇస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది ప్రమోషన్ కోసం అయితే అస్సలు కాదండి. Thank you friends. ఇక మన స్టోరీలోకి వెళ్తే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దానికి చిన్నప్పటి నుంచి మైథున్ చూస్తే ఒళ్ళు మంట కదా బావా, ఇప్పుడు నువ్వు నేను కూడా లేకపోతే దాన్ని ఇంకా మాటలతో బాధ పెడుతుంది కదా, అందుకే మైథున్ ఎప్పుడూ అంటి పెట్టుకుని ఉండడానికి నేను ఇక్కడే ఉంటానంటున్నా అని అంది చిన్ని. ఇక బాగా ఆలోచించుకున్న ప్రణీత్ కూడా సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను కూడా ఇక్కడే ఉంటాను, బావకి ఎలా అయినా బుద్ధి రావాలి కదా అని అన్నాడు ప్రణీత్ ఏదో ఆలోచిస్తూ. ఏం ఆలోచిస్తున్నావు బావా అని అడిగింది ప్రణతి. ఏం లేదు, మైతుకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నా అని అన్నాడు ప్రణీత్. కానీ దానికి మైతు ఒప్పుకుంటుందా అని అడిగింది ప్రణతి డౌట్గా. అంటే నీ అన్న నా చెల్లిని వదిలేసి ఇంకో అమ్మాయితో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే నా చెల్లేమో వాడినే తలుచుకుంటూ కుమిలిపోవాలా అని అడిగాడు ప్రణీత్. అవును, నేను ఒప్పుకుంటాను, నీ ఆలోచన కరెక్టే, కాకపోతే దానికి మైతు ఒప్పుకుంటుందా అని అడుగుతున్నా అని అడిగింది ప్రణతి. ఒప్పుకోదు, నువ్వే ఒప్పించాలి అని అన్నాడు ప్రణీత్ ప్రణతి చేయి పట్టుకుని. నేనా? ఈడ్చిపెట్టి ఎడం కాలుతో తంతది నన్ను అని అంది ప్రణతి. అలా ఏం కాదు, నువ్వే ఒప్పించాలి, నా కోసం ఇదొక్క పని చేయవా అని అడిగాడు ప్రణీత్ ప్రణతి చెయ్యి పట్టుకొని. సరే బావా ట్రై చేస్తా అని అంది చిన్ని ఏదో ఆలోచిస్తూ. ఇక అక్కడ రామ్ దగ్గర ప్రియా ఏమో చాలా టెన్షన్గా ఏదో ఆలోచిస్తూ ఉంది. మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు అంటూ దిగింది జాను. ఆ వైభవ్ గాడు మొన్ననగా వెళ్ళాడు ఇండియాకి, కానీ ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. మీ నాన్నేమో ఆయన అక్కగారు ఫోన్ చేశారని ఉన్న పలంగా ఇండియా బయలుదేరాలని చెప్పి వచ్చాడు అని అంది ప్రియా పళ్ళు కొరుకుతూ. అమ్మా అది మన మంచికే కదా, మనం ఇండియా వెళ్ళాక ఆ వైభవ్ గురించి తెలుసుకుందాం అని అంది జాను కూల్గా. ఏంటి చూసుకునేది, ఇక్కడిలా అనుకుంటున్నావా, అక్కడ ఆ వేద్ ఉంటాడు తెలుసు కదా, ఆవులిస్తే పేగులు లెక్కెట్టే రకం అని అంది ప్రియ. మమ్మీ ముందు నువ్వు రాంబావ గురించి కూడా అలానే అన్నావు, ఇప్పుడు ఏమైంది, హచ్చుకుక్కలా నా వెంట తిరుగుతూ ఉన్నాడు అని అంది జాను గర్వంగా. అక్కడుంది రామ్ కాదు, వాడి బాబు వేద్ వేదాంశ్ నాయుడు, నీకు తెలియదు వాడి సంగతి, నాకు బాగా తెలుసు అని అంది ప్రియ ఏదో గుర్తు చేసుకుంటూ. అప్పుడే ప్రేమ్ అక్కడికొచ్చి ఏంటి ఇంకా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్నారు, పదండి టైం అవుతుంది, ఇంకో త్రీ అవర్స్లో మన ఫ్లైట్ ఉంది అని అన్నాడు. వస్తున్నాం డాడీ అని చెప్పి అక్కడి నుంచి తన లగేజ్ తెచ్చుకోవడం కోసం వెళ్ళింది జాను.
ప్రేమ్, ప్రియా కూడా తమ లగేజ్ పట్టుకుని బయటకు వచ్చారు. రామ్ కూడా రావడంతో నలుగురు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. రామ్కి చాలా హ్యాపీగా ఉంది నెల రోజుల తర్వాత తన మైథిలిని చూడబోతున్నందుకు. కానీ అట్ the same time బాధగా కూడా ఉంది. జానుతో పెళ్లి విషయం తెలిసి మైతు ఎంత బాధపడుతుందో అని ఆలోచిస్తూ ఇన్ని సంఘర్షణల నడుమ మనసు గందరగోళంగా ఉంటే కళ్ళు మూసుకున్నాడు రామ్. ఎప్పుడు కనిపించేలానే అందంగా నవ్వుతూ ఉన్న మైతు ముఖంని చూస్తూ అప్పటి వరకు మనసు పడిన బాధకి స్వస్తి పలికి మనసు ప్రశాంతంగా మారిపోయింది. ఇదేనేమో ప్రేమ అంటే. నిజమైన ప్రేమ విలువ ఈ తల్లి కూతురికి ఎప్పుడు అర్థమవుతుందో. అయినా అంతా చేయి జారిపోయింది. ఒక్కసారి నాకు తెలియాల్సిన నిజాలు కానీ తెలిస్తే అప్పుడు చెప్తా ఈ తల్లి కూతుర్ల పని అని అనుకున్నాడు రామ్ మనసులో. తన మనసు పరిగెడుతున్న దానికంటే కార్ ఇంకా వేగంగా పరిగెడుతుంది రోడ్ మీద. ఇలా రామ్ తన ఆలోచనల్లో ఉండగానే కార్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయింది. బోర్డింగ్, చెక్ ఇన్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫ్లైట్ ఎక్కేశారు నలుగురు. నేత్రకి కాల్ చేశాడు ప్రేమ్. ప్రేమ్, చెప్పు అక్క అంది నేత్ర డల్గా. అక్క ఇప్పుడే ఫ్లైట్ ఎక్కేసాం, వచ్చేస్తున్నాం అక్క ఇండియాకి అని అన్నాడు ప్రేమ్. సరే అని మాత్రమే సమాధానం ఇచ్చింది నేత్ర. అలా ఫ్లైట్ అమెరికా నుంచి ముంబైకి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్కి వేరే ఫ్లైట్ మారి వైజాగ్లో ల్యాండ్ అయ్యారు నలుగురు. రామ్ వాళ్ళు వచ్చేసరికి నైట్ అవ్వడంతో ఎవరి రూమ్స్లో వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. అప్పటికే రిషి, లక్కీ వెళ్ళిపోయి ఉండటంతో మైతు తన రూమ్లో నిద్రపోతూ ఉంది. ప్రణీత్, ప్రణతి తమ రూమ్లో, ఆద్యవికి వాళ్ళ రూమ్లో ఉంటే శ్రీ, నేత్ర తమ రూమ్లో ఉన్నారు. రామ్ వాళ్ళు రాగానే ప్రేమ్ ప్రియాని, జానుని తీసుకుని గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. రామ్ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాడు. రామ్కైతే ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు మైతుని చూద్దామా అని ఆశగా ఉంది. నేత్రేమో వేద్ గుండెల మీద వాలి మైతు గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంది. అలా ఎలా చేయగలడు రా పాపం కదా మైతు, అంత చక్కగా ఉండే పిల్లని ఎలా బాధ పెట్టాలనిపిస్తుంది నీ కొడుక్కి అని అడిగింది నేత్ర ఏడుస్తూ. కూల్ నేత్ర, ఏం జరగాలో అదే జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకు, అయినా మన కొడుకు మీద నమ్మకం ఉంచు నేత్ర అని అన్నాడు వేద్. లేదు, నేను రామ్తో మాట్లాడను, వాడి పని నాకేం నచ్చలేదు అని అంది నేత్ర. సరే కూల్ పడుకో అని అన్నాడు వేద్ నేత్రకి జో కొడుతూ. ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది నేత్ర. నెక్స్ట్ డే మార్నింగ్ అందరికంటే ముందే నిద్రలేచాడు రామ్. అసలు ముందు రోజు రాత్రి అంతా కంటి మీద కునుకు లేదనే చెప్పాలి. నేత్ర ఎప్పట్లానే లేచి తన పనులు తను చేసుకుంటూ ఉంది. ఆద్య కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి నేత్రకి హెల్ప్ చేస్తూ ఉంది. ఉదయం నుంచి హాల్లోనే ఉన్నా కూడా నేత్ర ఆద్య తనతో మాట్లాడకపోవడం బాధగా ఉన్నా కూడా దాన్ని పంటి బేగం ఆపుకుంటూ వెళ్ళి అమ్మా అని పలకరించాడు రామ్ ప్రేమగా. చాలా రోజుల తర్వాత కొడుకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కన్న పేగు లాగుతూ ఉంది రామ్తో మాట్లాడమని. కానీ మైతు గురించి ఆలోచిస్తూ ఉంటే సాటి ఆడదానిగా అంతకంటే ఎక్కువ కోపం వస్తుంది. రామ్ రెండుసార్లు పిలిచిన తర్వాత నేత్ర రామ్ వైపు చూసి ఏంటి అని అడిగింది విసుగ్గా.
రామ్కి ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ నేత్ర తనని విసుక్కోవడం తెలియదు. తల్లి ప్రేమని మాత్రమే చవి చూసేవాడు. ఇప్పుడు ఆవిడ విసుగు చూస్తూ ఉంటే ఎందుకో ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. అయినా కూడా అదంతా ఊడ్చుకుంటూ ఎలా ఉన్నావమ్మా అని అడిగాడు రామ్ ప్రేమగా. నువ్విచ్చిన షాక్కి ఇంకా చచ్చిపోలేదు నాన్న అని చెప్పి వేదికి కాఫీ కలిపి ఆ కప్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నేత్ర. రామ్ బాధగా నేత్రం చూస్తూ ఉన్నాడు. ఆద్య మాట్లాడుతూ ఎందుకు ఇలా చేసావు రామ్ అని అడిగింది అని అడిగింది రామ్ చేతిలో కాఫీ కప్ పెడుతూ. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు రామ్. ఇంకా ఎంత మాట్లాడినా వేస్ట్ అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్య కూడా విక్కీకి కాఫీ కప్ పట్టుకొని. ఏం మాట్లాడకుండా ఆ కాఫీ కప్ అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు రామ్ తన రూమ్లోకి. కొంతసేపటికి రూమ్ డోర్ నాక్ అయింది. ఎవరా అని చూసిన రామ్కి అక్కడ మైథిలి కనిపించింది. హాయ్ రామ్, ఎలా ఉన్నావు అని అడిగింది మైథిలి నవ్వుతూ. మైథిలి నవ్వు చూడగానే ఒక్కసారిగా పోయిన ప్రాణం లేచి వచ్చిన ఫీలింగ్ కలిగింది తనకి. మైథునే చూస్తూ ఉండిపోయాడు. నన్ను చూసింది చాలు, ఇప్పుడు నేను ఒకప్పటి మైథిలిని కాదు బావా, బావా బావా అంటూ నీ చుట్టూ తిరగడానికి అర్థమైందా అని అడిగింది మైతు. నేను నిన్ను లవ్ చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాను కదా, నీకు బాధగా లేదా, నా మీద కోపంగా లేదా అని అడిగాడు రామ్ మైతుని చూస్తూ. తప్పు చేసింది నువ్వు, నేనేం కాదు కదా, నేనెందుకు బాధపడాలి, నాకేం బాధ లేదు. కానీ ఒకటే కోరుకుంటున్నా, జానుని అయినా సరే బాగా చూసుకో, నన్ను మోసం చేసినట్టు తనని కూడా చెయ్యాలని చూడకు, అన్ని సమయాలు ఒకేలా ఉండవు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైతు. వెళ్తున్న మైతునే చూస్తూ, నీలో ఈ మంచితనమే నన్ను కట్టిపడేస్తుంది మైతు, నీకు కీడు చేయాలని చూసే వాళ్ళని మంచి కూడా నువ్వు కోరుకుంటున్నావు, అదే నీ మంచితనం అని అనుకుని మైథిలి తన కోసం తెచ్చిన కాఫీని ఇష్టంగా తాగేసి స్నానానికి వెళ్ళాడు. బయటికి వచ్చిన మైతుకి అక్కడ తననే సీరియస్గా చూస్తూ కనిపించింది ప్రణతి. చిన్న నవ్వు నవ్వి పక్కకి తప్పుకున్న మైతు చేతిని పట్టి ఆపేసింది చిన్ని. ఏంటే అన్నయ్య అంత చేస్తుంటే నువ్వేమో మళ్ళీ వాడికి కాఫీలు టీలు అందిస్తున్నావా అని అడిగింది ప్రణతి కోపంగా. మార్నింగ్ నుంచి చూస్తున్నా నేత్ర అత్త కానీ ఆద్య అత్త కానీ రామ్ని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒకరు మనల్ని అవాయిడ్ చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు చిన్ని, అందుకే కాఫీ ఇచ్చాను అంతే తప్ప ఇంకా ఉద్దేశం కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైతు తన రూమ్లోకి. ఇది మారదు అనుకొని తన రూమ్లోకి వెళ్ళేసరికి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ కనిపించాడు ప్రణీత్. ఏ మెంటల్, డోర్ అలా ఓపెన్ చేసేయడమేనా, చూసుకోవా అని అడిగాడు. సారీ బావా అని చెప్పి డోర్ దగ్గరికి వేసేసి బయట వెయిట్ చేస్తూ ఉంది చిన్ని. ఒక టూ మినిట్స్కి డోర్ ఓపెన్ చేసి రా లోపలికి అని అన్నాడు ప్రణీత్.
రామ్ అన్నయ్య వాళ్ళు వచ్చేశారు అని చెప్పింది ప్రణతి ప్రణీత్తో. హమ్ నాకు తెలుసు అని అన్నాడు ప్రణీత్ ఎలాంటి భావం లేకుండా. తెలుసా ఎలా అని అడిగింది ప్రణతి ప్రణీత్ని చూస్తూ. నైట్ నువ్వు వాటర్ బాటిల్ తీసుకుని రావడం మర్చిపోయావు, నాకు బాగా దాహం వేసి బయటికి వెళ్ళాను, అప్పుడే వాళ్ళు వచ్చారు, వాళ్ళని చూసి వాళ్ళు నన్ను చూసేలోపే లోపలికి వచ్చేసాను అని అన్నాడు ప్రణీత్. అవునా అని అంది ప్రణతి దిగులుగా. ఏమైందా అని అడిగాడు ప్రణీత్ ప్రణతి గడ్డం పట్టుకొని పైకి లేపి. ఎందుకు అన్నయ్య ఇలా చేశాడు? ఇదివరకు అన్నయ్య ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నాడని తెలిస్తే ఆ రోజు నైట్ ఎంత లేట్ అయినా కూడా అన్నయ్య కోసం నువ్వు పడుకోకుండా వెయిట్ చేసేవాడు. కానీ ఇప్పుడు అన్నయ్య వచ్చాడని తెలిసినా కూడా నువ్వు వెళ్ళలేకపోయావు. ఎందుకు అన్నయ్య మైతుని దూరం పెట్టాలి? కానీ నీకు తెలుసా బావా, మైతు ఇప్పటికీ కూడా అన్నయ్యని మర్చిపోలేకపోతుంది అంటూ మైతు రామ్కి కాఫీ ఇవ్వడం, ఆ తర్వాత తను మాట్లాడిన మాటలు అన్నీ చెప్పింది చిన్ని ఏడుస్తూ. అంతా విన్న ప్రణీత్కి కూడా చాలా బాధగా అనిపించింది. చిన్ని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, ఇగో నువ్వు ఇలా ఏడవచ్చా చెప్పు, నువ్వే ఇలా అయిపోతే ఇక మైథిలి ఏమవ్వాలి చెప్పు, నా బంగారం కదా, నా బుజ్జి కదా, ఏడవకమా అంటూ చిన్న పిల్లల తనను బుజ్జగిస్తూ ఉన్నాడు ప్రణీత్. నేను నేను ఒకసారి వెళ్ళి అన్నయ్యతో మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి రామ్ దగ్గరికి వెళ్ళింది ప్రణతి. ఏదో ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా తన ఫ్రెండ్ విక్రమ్కి కాల్ చేశాడు. ప్రణీత్, విక్రమ్ నీతో ఒక విషయం మాట్లాడాలి అని అన్నాడు. చెప్పు ప్రణీ, ఏంటి విషయం అని అడిగాడు విక్రమ్. నువ్వు ఎక్కడున్నావు ప్రజెంట్ అని అడిగాడు ప్రణీత్. నేను ప్రజెంట్ అయితే బాంబేలో ఉన్నా అని అన్నాడు విక్రమ్. వైజాగ్ ఎప్పుడు వస్తావు అని అడిగాడు ప్రణీత్. మేబీ రేపు ఈవినింగ్ ఆర్ నైట్కి వస్తాను రా, ఏమైంది అని అడిగాడు విక్రమ్. నువ్వు వస్తావు కదా అప్పుడు చెప్తా అని చెప్పి కాల్ కట్ చేశాడు ప్రణీత్. ప్రేమ్ నేరుగా నేత్ర వేర్ల రూమ్ డోర్ నాక్ చేశాడు. రా ప్రేమ్ అని అన్నాడు వేద్ నవ్వుతూ. అప్పుడే బాల్కనీలో టవల్ ఆరబెట్టి లోపలికి వచ్చిన నేత్ర కూడా ప్రేమ్ని చూసింది. హాయ్ బావగారు, హాయ్ అక్క అని ఇద్దరిని విష్ చేశాడు ప్రేమ్. ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది ప్రేమ్ అని అడిగింది నేత్ర. ఫైన్ అక్క అని అన్నాడు ప్రేమ్. నేత్ర వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసి వచ్చి ప్రేమ్ షర్ట్ రిమూవ్ చేసి గాయం చూసి కంట తడి పెట్టింది. అక్క చిన్న దెబ్బనే, అయినా ఈ విషయం నీకెలా తెలుసు, బావగారు చెప్పారా అని అడిగాడు ప్రేమ్ వేద్ వైపు చూస్తూ. అవును అన్నట్టు కళ్ళార్పాడు వేద్. ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరుగుతుంది? జాను ప్రియా అలాంటి వాళ్ళంటేనే నేను నమ్మలేకపోతున్నా అని అంది నేత్ర. ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉన్నాడు నేత్ర వైపు, నీకు నిజం తెలుసా అన్నట్టు. నా కర్మ అక్క, కానీ నా వల్ల రామ్ మైతు ఇద్దరు చాలా సఫర్ అవుతున్నారు అని అన్నాడు ప్రేమ్ గిల్టీగా. నువ్వేం చేస్తావు ప్రేమ్, నువ్వేమైనా కలగన్నావా ఏంటి అని తమ్ముని సముదాయిస్తూ ఉంది నేత్ర. లేదక్క, ఏదో ఒకటి చేయాలి అని అన్నాడు ప్రేమ్ ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా.
ఏం చేస్తావు ప్రేమ్, నువ్వు అసలు ఊహించలేవు వాళ్ళు ఎంత డేంజరస్ అనేది. నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, దాని పరిణామం అందరం చెల్లించాల్సి వస్తుంది. ముఖ్యంగా రామ్ అండ్ మైథిలిల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అని అన్నాడు వేద్ ఏదో ఆలోచిస్తూ. మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రీ అని అడిగింది నేత్ర. తెలీదు నేత్ర, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఆ ప్రియాతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తన గురించి మనకి తెలుసు అన్న విషయం తనకి తెలిస్తే మాత్రం కథ ఇంకోలా మారుతుంది అని అన్నాడు వేద్ సీరియస్గా. రామ్, ప్రణీత్ అండ్ ప్రణతి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు. తీసే ఉంది, రావచ్చు అని అరిచి చెప్పింది చిన్ని. డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు రామ్. రామ్ని అక్కడ చూడగానే కోపంగా లేచి నిల్చుని అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు ప్రణీత్. ప్రణీ అని పిలిచాడు రామ్. ఏంటి అని అడిగాడు ప్రణీత్ కోపంగా. ఎందుకు ప్రణీత్ నా మీద అంత కోపంగా ఉన్నావు, కనీసం నాతో మాట్లాడవా అని అడిగాడు రామ్. అవునా, సరే అయితే ఇప్పుడు నీ చెల్లి ఉంది కదా, నేను చెల్లిని నీ చెల్లిని పెళ్లి చేసుకున్నా, కాదు కాదు ఆదరబాదరగా నువ్వే చేసేసావు. ఇప్పుడు నీ చెల్లిని పక్కన పెట్టుకొని ఇంకో అమ్మాయితో నేను రిలేషన్లో ఉంటే నీకు ఓకేనా అని అడిగాడు ప్రణీత్ కోపంగా రామ్ వైపు చూస్తూ. చెప్పు అని అన్నాడు Praneeth. Don't ever dare to do that Praneeth, నా చెల్లికి అన్యాయం చేస్తే నిన్ను బ్రతికి ఉండగానే పాతేస్తాను అని అన్నాడు రామ్ ప్రణీత్ షర్ట్ కాలర్ పట్టుకొని. హో, నీ చెల్లికైతే ఒక న్యాయం, నా చెల్లికైతే ఒక న్యాయమా? నీ చెల్లిని నీ మాట వరుసకి అంటేనే నువ్వు నా షర్ట్ కాలర్ పట్టుకుంటే నువ్వు నా చెల్లి జీవితంతో ఆడుకున్నావు, దాని ప్రేమతో దాని ఫీలింగ్స్తో ఆడుకున్నావు, మరి నేనేం చేయాలి నిన్ను అని అడిగాడు ప్రణీత్ కోపంగా రామ్ షర్ట్ కాలర్ పట్టుకొని. వీళ్ళిలా పెద్ద పెద్దగా గొడవ పడుతూ ఉండేసరికి బయటకు వచ్చారు అందరూ. ప్రేమ్కి, వేద్కి, విక్కీకి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ప్రణీత్, నువ్వు రామ్ కాలర్ పట్టుకోవడం ఏంటి అని అడిగాడు విక్కీ. Just stop it. ఇప్పటి వరకు ఈ మనిషి మీద ఉన్న గౌరవం, ప్రేమ అన్నీ అన్నీ పోయాయి. కేవలం నా చెల్లి కోసం మాత్రమే ఇక్కడ ఉంటున్నా అని చెప్పి ప్రణతి వైపు చూస్తూ, నువ్వు కానీ ఈ మనిషితో మాట్లాడినట్టు చూసినా తెలిసినా ఇందాక నా మాటలు నిజమవుతాయి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణీత్. వెళ్తున్న ప్రణీత్ చేయి పట్టి ఆపేస్తూ, అసలు ఏమైందన్నయ్య నీకు? రామ్ మీద నీకు కోపం ఉంటే అది రామ్ వరకే పెట్టు, మధ్యలో చిన్నీని లాగితే మాత్రం మంచిగా ఉండదు అని చెప్పింది మైథిలి కోపంగా. నువ్వు మధ్యలోకి రాకు అని అన్నాడు ప్రణీత్ కోపంగా మైథిలి వైపు చూస్తూ. ప్రియా, జాను మాత్రం అక్కడేదో రియాలిటీ షో జరుగుతున్నట్టు ఆసక్తిగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చిన్ని మాట్లాడుతూ, నువ్వు ఉండు మైతు, నువ్వు వెళ్ళు బావా అని చెప్పి అక్కడి నుంచి పంపించేసింది ప్రణీత్ని. రామ్ వైపు చూస్తూ, నీ మీద చాలా కోపంగా ఉందన్నయ్య నాకు, ఆ జానుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు కదా, దానికి తప్పకుండా నువ్వు ప్రతిఫలం అనుభవిస్తావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేత్రకి రామ్ పడుతున్న బాధ తెలుస్తున్నా కూడా ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్కీ, ఆద్య కూడా వెళ్ళిపోయారు. ప్రేమ్ జానుని, ప్రియాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కేవలం రామ్, మైతు మాత్రమే అక్కడ ఉన్నారు.
రామ్ మైథిలి కళ్ళలోకి చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామ్ ప్రణీత్ అండ్ ప్రణతి కోసం తెచ్చిన గిఫ్ట్స్ అక్కడే ఉండటంతో అవి తీసుకుని రామ్ రూమ్లో పెట్టేసి బయటకు వస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన జాను, ఏంటి మైథిలి అక్క, నీకొచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు. పాపం నిన్నటి వరకు నీ కొంగు పట్టుకొని తిరిగిన బావ ఇప్పుడు నేనే తన సర్వస్వం అనుకుంటూ ఉన్నాడు. నీకు విషయం తెలుసా, నాకు బావకి మధ్య మొత్తం అన్నీ జరిగిపోయాయి అని అంది సిగ్గుపడుతూ. వాట్ అంటే అని అడిగింది మైతు. అదే అక్క, పెళ్ళికి ముందే మేము కలిసిపోయాం, నీకు తెలుసా బావ ఎంత రొమాంటికో అని అంది జాను కావాలని మైతుని ఏడ్పించడం కోసం. లోపల గుండెలు పిండేస్తున్నా పైకి మాత్రం నవ్వుతూ, ఏంటి రామ్కి నీకు అన్నీ జరిగిపోయాయా అని అడిగింది మైథిలి గట్టిగా నవ్వుతూ. ఏం నమ్మడం లేదా అని అడిగింది జాను మైథిలిని చూస్తూ. నమ్మను, నా గొంతులో ప్రాణం ఉండగా నమ్మను అని అంది మైథిలి నమ్మకంగా. ఎలా చెప్తున్నావు అని అడిగింది జాను. నేను నీకంటే ముందే బావ మనసులో స్థానం సంపాదించుకున్నాను. వారమో నెలో కాదు, పది సంవత్సరాలు మేము రిలేషన్లో ఉన్నాం. ఒక్కరోజు కూడా రాము హద్దు దాటలేదు. అలాంటిది ఇప్పుడు దాటాడంటే నేను నమ్మను. ఈ పిల్ల పిచ్చుక కథలుంటే ఇంకెవరికైనా చెప్పుకో అని చెప్పింది మైథిలి. అవునా, అయితే ఒక చెప్తా, కన్ఫర్మేషన్ కోసం నేత్రాత్తని అడుగు. బావకి కుడి తొడ మీద మిరియాల గింజంత సైజు పొట్టు మచ్చ ఉంటుంది, నీకు తెలుసా ఆ విషయం అని అడిగింది మైథిలిని చూస్తూ. మైథిలి దగ్గర సమాధానం లేదు. దాన్ని చూసి ఇంకా రెచ్చిపోయింది జాను. నేత్రత్తని అడుగు చెప్తుంది, ఇక్కడికి వచ్చే వన్ వీక్ ముందే మేము కలిసిపోయాం, అప్పటి నుంచి బావ అస్సలు నన్ను వదలడం లేదనుకో అని చెప్పి మైథిలి కళ్ళలో నీళ్లు చూసి మనసు తృప్తిపడి అక్కడి నుంచి మైథిలి వైపే కన్నింగా చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మైథిలి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన రూమ్లోకి. ఎందుకో తన మనసు అస్సలు అంగీకరించడం లేదు జాను రామ్లో ఒక్కటవ్వడం. ఇంకా తర్వాత ఆ జాను మైథిని ఎంతలా ఏడిపిస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.